ఓం శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము నలుబది ఆరవ అధ్యాయము. బాబా గయ వెళ్ళుట, రెండు మేకల కథ. ఈ అధ్యాయములో శ్యామ, కాశీ, గయా, ప్రయాగయాత్రలకు వెళ్ళుట, బాబా ఫోటో రూపమున నతనికంటే ముందు వెళ్ళుట చెప్పదము. బాబా రెండు మేకల పూర్వజన్మ వృత్తాంతమును జ్ఞప్తికి తెచ్చుటగూడ చెప్పుకొందుము. తొలిపలుకు: ఓ సాయి, నీ పాదములు పవిత్రములైనవి. నిన్ను జ్ఞప్తియందుంచుకొనుట మిగుల పావనము. కర్మబంధముల నుండి తప్పించు నీ దర్శనము కూడా మిక్కిలి పావనమైనది. ప్రస్తుతము నీరూపమగోచరమైనప్పటికీ భక్తులు నీయందే నమ్మకముంచినచో వారు నీవు సమాధి చెందకముందు చేసిన లీలలను అనుభవించెదరు. నీవు కంటికగపడని చిత్రమైన దారముతో నీ భక్తులను దగ్గర నుండిగాని ఎంతో దూరము నుండిగాని ఈడ్చెదవు. వారిని దయగల తల్లివలె కౌగిలించుకొనెదవు. నీవెక్కడున్నావో నీ భక్తులకు తెలియదు. కాని నీవు చతురతతో తీగలను లాగుటచే వారి వెనుకనే నిలబడి తోడ్పడుచున్నావని తుట్టతుదకు గ్రహించెదరు. బుద్ధిమంతులు, జ్ఞానులు, పండితులు అహంకారముచే సంసారమనే గోతిలో పడెదరు. కాని నీవు శక్తివలన నిరాడంబర భక్తుల రక్షించెదవు. అంతరికముగను అదృశ్యముగను ఆటంతయు నాడెదవు. కాని దానితో నీకెట్టి సంబంధము లేనట్లు గనిపించెదవు. నీవే పనులన్నీయునూ నెరవేర్చుచున్నప్పటికీ ఏమీయూ చేయని వానివలె నటించెదవు. నీ జీవితము నెవరు తెలియజాలరు. కాబట్టి మేము పాపముల నుండి విముక్తి పొందుట ఎట్లనా శరీరమును, వాక్కును, మనస్సును నీ పాదములకు సమర్పించి నీ నామమునే జపించవలెను. నీ భక్తుని కోరికలను నీవు నెరవేర్చెదవు. నీ మధురమగు నామము జపించుటయే భక్తులకు సులభ సాధనము. ఈ సాధన వల్ల మన పాపములు రజస్తమోగుణములు నిష్క్రమించును. సాత్విక గుణములు, ధార్మికత్వము ప్రాముఖ్యము వహించును. దీనితో నిత్యానిత్యములకు గల భేదము, నిర్వ్యామోహము, జ్ఞానము లభించును. మనమట్టి సమయమందు గురువునే ఎనగా నాత్మనేయను సంధానము చేసెదము. ఇదే గురువునకు సర్వస్య శరణాగతి. దీనికి తప్పనిసరియొకే గుర్తు మన మనస్సు నిశ్చలము శాంతమునగుట. ఈ శరణాగతి గొప్పదనము, భక్తి, జ్ఞానములు విశిష్టమైనవి. ఎందుకనా శాంతి, అభిమానరాహిత్యము, కీర్తి, తదుపరి మోక్షము ఒకటి వెనుక నింకొకటి వెన్నంటి వచ్చును. ఒకవేళ బాబా ఎవరైన భక్తుని ఆమోదించినచో రాత్రింబవళ్ళు అతని చెంతనేయుండి ఇంటి వద్దనుగాని దూరదేశమునగాని వానిని వెంబడించుచుండును. భక్తుడు తన ఇష్టము వచ్చిన చోటునకు పోనిమ్ము. బాబా అచ్చటకు భక్తునికంటె ముందుగా బోయి ఏదో ఒక ఊహించరాని రూపమున నుండును. ఈ దిగువ కథ దీనికి ఉదాహరణము.
గయయాత్ర. బాబాతో పరిచయము కలిగిన కొన్నాళ్ల తరువాత కాకాసాహెబు తన పెద్ద కుమారుడు బాబు ఉపనయనము నాగపూరులో చేయనిశ్చయించెను. సుమారదే సమయమందు నానాసాహెబు చాందోర్కరు తన పెద్ద కుమారుని వివాహము గ్వాలియర్లో చేయ నిశ్చయించుకొనెను. కాకాసాహెబు నానాసాహెబు చాందోర్కరును షిరిడీకి వచ్చి బాబాను ప్రేమతో ఆ శుభకార్యములకు ఆహ్వానించిరి. శ్యామాను తన ప్రతినిధిగా దీసికొని వెళ్ళుడని బాబా నుడివెను. తామే స్వయముగా రావలసినదని బలవంతపెట్టగా బాబావారికి శ్యామాను దీసుకొని పోవలసినదనియు, కాశీప్రయాగ యాత్రలు ముగియుసరికి నేను శ్యామాకంటే ముందుగనే గయలో కలిసికొనెదనని చెప్పెను. ఈ మాటలు గుర్తుంచుకొనవలెను. ఏలనా అవి బాబా సర్వవ్యాపియని నిరూపించును. బాబా సెలవు పుచ్చుకొని శ్యామా నాగపూరు గ్వాలియరు పోవ నిశ్చయించెను. అచటి నుండి కాశీ, ప్రయాగ, గయ పోవలననుకునెను. అప్పాకోతే యతని వెంట బోవ నిశ్చయించెను. వారిరువురు మొట్టమొదట నాగపూర్లో జరుగు ఉపనయనమునకు బోయిరి. కాకాసాహెబు దీక్షిత్ శ్యామాకు రెండు వందల రూపాయలు ఖర్చుల నిమిత్తము కానుకనిచ్చెను. అచ్చటి నుండి గ్వాలియర్ పెండ్లికి బోయిరి. అచ్చట నానాసాహెబు చాందోర్కరు శ్యామాకు వంద రూపాయలను, అతని బంధువగు జదార్ వంద రూపాయలను ఇచ్చిరి. అక్కడి నుండి శ్యామా కాశీకి వెళ్ళెను. అచ్చట జదారు యొక్క అందమైన లక్ష్మీనారాయణ మందిరములో అతనికి గొప్ప సత్కారము జరిగెను. అచ్చటి నుండి శ్యామా అయోధ్యకు పోయెను. అచ్చట జదారు మేనేజరు శ్రీరామమందిరమున ఆహ్వానించి మర్యాద చేసెను. వారు అయోధ్యలో ఇరవై ఒకటి రోజులుండిరి. కాశీలో రెండు మాసములుండిరి. అక్కడ నుండి గయకు పోయిరి. రైలుబండిలో గయలో ప్లేగుగలదని విని కొంచెము చీకాకు పడిరి. రాత్రి గయ స్టేషనులో దిగి ధర్మశాలలో బస చేసిరి. ఉదయమే గయపండా వచ్చి ఇట్లనెను, యాత్రికులందరూ బయలుదేరుచున్నారు, మీరు కూడా త్వరపడుడు. అచ్చట ప్లేగుగలదా యని శ్యామ ప్రశ్నించెను. లేదని పండా జవాబునిచ్చెను. మీరే స్వయముగా వచ్చి చూచుకొనుడనెను. అప్పుడు వారు అతని వెంట వెళ్లి పండా ఇంటిలో దిగిరి. ఆ ఇల్లు చాలా పెద్దది. పండా ఇచ్చిన బసకు శ్యామ చాలా సంతుష్టి చెందెను. అచ్చటగల బాబా యొక్క అందమైన పెద్ద పటము అతనికి అన్నింటికంటే ఎక్కువ ప్రీతిని కలుగజేసెను. అది ఇంటికి ముందు భాగములో మధ్య నమర్చబడియుండెను.
దీనిని చూచి శ్యామా మైమరచును. కాశీ ప్రయాగయాత్రలు ముగియుసరికి నేను శ్యామా కంటే ముందుగనే గయకు బోయెదను అను బాబా పలుకులను జ్ఞప్తికి తెచ్చుకొనెను. కండ్ల నీరు గ్రమ్మెను, శరీరము గగుర్పొడిచెను, గొంతుక యార్చుకొనిపోయెను. అతడు వెక్కి వెక్కి ఏడ్వసాగెను. ఆ పట్టణములో ప్లేగు జాడ్యము గలదని భయపడి ఏడ్చుచున్నాడేమో యని పండాయనుకొనెను. పండాను బాబా పటమెక్కడ నుండి తెచ్చితివని శ్యామా అడిగెను. పండా తన ప్రతినిధులు రెండు మూడు వందల మంది మన్మాడులోనూ పుణతాంబేలోనూ గలరనియు, వారు గయకుపోయే యాత్రికుల మంచిచెడ్డల చూచెదరనియు, వారివల్ల బాబా కీర్తిని విని బాబా దర్శనము పన్నెండు ఏండ్ల క్రిందట చేసితిననియూ చెప్పెను. షిరిడీలో శ్యామా ఇంటిలో వేలాడుచున్న బాబా పటమును జూచి దాని నిమ్మని కోరితిననియు, బాబా యనుజ్ఞ పొంది శ్యామా దానిని తనకిచ్చెననియూ చెప్పెను. శ్యామా పూర్వము జరిగిన దంతయు జ్ఞప్తికి తెచ్చుకొనెను. పూర్వము తనకు పటమునిచ్చిన శ్యామాయే ప్రస్తుతము తన ఇంట నతిథిగా నుండుట గ్రహించి పండా మిక్కిలి యానందించెను. వారిరువురూ ప్రేమానురాగములనుభవించి యమితానందమును పొందిరి. శ్యామాకు పండా చక్కని రాజలాంఛనములతోడి స్వాగతమిచ్చెను. పండా ధనవంతుడు. అతడొక పల్లకీలో కూర్చుండి శ్యామాను ఏనుగుపైన కూర్చుండబెట్టి ఊరేగించెను. అతిథికి తగిన సౌఖ్యములన్నీయూ నేర్పరచెను. ఈ కథవల్ల నేర్చుకొనవలసిన నీతి బాబా మాటలు అక్షరాలా సత్యములనియు, బాబాకు తన భక్తులందుగల ప్రేమ యమితమనియు తెలియచున్నది. ఇదియేగాక వారికి జంతువులయందు కూడా సమాన ప్రేమయుండెను. వారు వానిలో నొకరుగా భావించెడివారు. ఈ దిగువ కథ దీనిని వెల్లడించును. రెండు మేకల కథ. ఒకనాడుదయము బాబా లెండితోట నుండి తిరిగి వచ్చుచుండెను. మార్గమున మేకల మందను జూచెను. అందులో రెండు మేకల మీద బాబా దృష్టిపడెను. బాబా వానిని సమీపించి ప్రేమతో తాకి లాలించి వానిని ముప్పై రెండు రూపాయలకు కొనెను. బాబా వైఖరిని జూచి భక్తులు ఆశ్చర్యపడిరి. బాబా మిగుల మోసపోయెనని వారనుకొనిరి. ఎందుచేతననగా నొక్కొక్క మేకను రెండుగాని మూడుగాని నాలుగుగాని రూపాయలకు కొనవచ్చును. రెండు మేకలును ఎనిమిది రూపాయలకు హెచ్చు కాదనిరి. బాబాను నిందించిరి. బాబా నెమ్మదిగా నూరకొనెను. శ్యామ తాత్యాకోతె బాబాను సమాధానము వేడగా, బాబా, నాకు ఇల్లుగాని కుటుంబముగాని లేకుండుటచేత నేను ధనము నిలువ చేయరాదు అనిరి. మరియు బాబా తమ ఖర్చుతోనే నాలుగు సేర్ల శనగపప్పును కొని వానికి పెట్టుమని చెప్పెను. పిదప ఆ మేకలను వాని యజమానికి తిరిగి ఇచ్చివేసెను. వాని పూర్వవృత్తాంతమును ఈ రీతిగా చెప్పెను. ఓ శ్యామ తాత్యా, మీరీ బేరములో నేను మోసపోయితినని ఎనుకొనుచున్నారు. అట్లు కాదు. వాని కథ వినుడు. గత జన్మలో వారు మానవులు. వారి యదృష్టము కొలది నా జతగాండ్రుగా నుండెడివారు. వారొకే తల్లిబిడ్డలు. మొదట వారికి నొకరిపై నొకరికి ప్రేమయుండెను. రానురాను శత్రువులైరి. పెద్దవాడు సోమరిగాని చిన్నవాడు చురుకైనవాడు. అతడు చాలా ధనము సంపాదించెను. పెద్దవాడు అసూయ చెంది చిన్నవానిని చంపి వాని ద్రవ్యము నపహరింపనెంచెను. తమ సోదరత్వమును మరిచి వారిద్దరు కలహించిరి. అన్న తమ్ముని జంపుటకు పెక్కు పన్నుగడులను పన్నెను. కాని నిష్ప్రయోజనములయ్యెను. ఇద్దరు బద్ధవైరులైరి. ఒకనాడు అన్న తన సోదరుని బెడితెతో కొట్టెను. చిన్నవాడు అన్నను గొడ్డలితో నరకెను. ఇద్దరదే స్థలమున చచ్చిపడిరి. వారి కర్మఫలములచే మేకలుగా పుట్టిరి. నా ప్రక్కనుండి పోవుచుండగా వారిని ఆనవాలు పట్టితిని. వారి పూర్వ వృత్తాంతమును జ్ఞప్తికి తెచ్చుకుంటిని. వారియందు కనికరించి వారికి తిండిపెట్టి కొంత విశ్రాంతి కలుగజేసి యోదార్చవలెనని ఎనుకొంటిని. అందుచే నింతద్రవ్యమును వ్యయపర్చితిని. అందులకు మీరు నన్ను దూషించుచున్నారా? నా బేరము మీరిష్టపడకుండుటచే నేను వాని యజమాని వద్దకు తిరిగి పంపివేసితిని. మేకలపైని కూడా బాబా ప్రేమ ఎట్టిదో చూడుడు. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. నలుబది అరవ అధ్యాయము సంపూర్ణము.